ఇది వచ్చేటప్పటికి Carter watch అన్నమాట. ఇది ఒక ఇప్పుడు rich peoples వాడే వాచ్ అన్నమాట. చాలా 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 ఎక్స్పెన్సివ్ అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. అదే విధంగా మనం అయితే ఇది చూసినట్లయితే ఎలా ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా మనకి చాలా అరుదైన రాళ్లతో చేసింది అనమాట. దీంట్లో ఇంకొక ప్రత్యేకత అయితే ఏమైతే ఉన్నది అనుకున్నారో దీంట్లో డైమండ్ కూడా ఉన్నదండి. అది కూడా మనం అయితే పింక్ కలర్ కనపడుతుంది కదండి, అదే మనకి డైమండ్ అనమాట. మనం ఇంకోటి అయితే చూసినట్లయితే మనకి మిషన్స్ అయితే ఎలా వర్క్ చేస్తున్నాయో ప్రతిదీ కూడా పూర్తిగా క్లియర్గా అయితే కనపడుతూ ఉన్నది అనమాట. అదే విధంగా దీంట్లో ఇంకో స్పెషల్ అయితే ఉన్నది. ఇప్పుడు మనకు ఈ తిరుగుతుంది కదా, ముళ్ళు తిరుగుతుంది కదండి. ముళ్ళు తిరిగే ముళ్ళు మనం మామూలుగా వాడుకలో లేకపోతే ఆగిపోద్ది అనమాట. మనం షేక్ చేస్తే షివరింగ్ షేక్ చేసినప్పుడు అయితే మనకు ఆటోమేటిక్గా మనకైతే ఈ ముళ్ళు అయితే తిరగడం అయితే జరుగుతుంది అనమాట. ఇదంతా ఆటోమేటిక్ వాచ్ అనమాట. ఇది చాలా ఎక్స్పెన్సివ్తో కూడిన వాచ్ అనమాట. ఇది కూడా మా అన్నయ్య అయితే చాలా భద్రపరచుకోవడం అయితే చాలా భద్రపరచుకోవడం అయితే జరిగిందనమాట. ఇవన్నీ కూడా
ఇది పంతొమ్మిది వందల యాభై ఐదు మా ఈ మ్యాప్.
అంటే ఎన్ని సంవత్సరాలు?
యాభై అంటే చూడు, అదొక పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేల రెండు వేల వరకు యాభై సంవత్సరాలు, రెండు వేల వరకు రెండు వేల డెబ్బై నాలుగు సంవత్సరాలు,
ఫస్ట్ ఎడిషన్
డెబ్బై నాలుగు సంవత్సరాలు, సెవెంటీ ఫోర్ ఇయర్స్ దీనికి మ్యాప్కి.
అంటే ఏంటి? ఫిఫ్టీ
నైన్టీన్ ఫిఫ్టీ కదా, ఫిఫ్టీ నుంచి two thousand
two thousand twenty
seventy డెబ్బై నాలుగు సంవత్సరాలు మా ఇది. ఇంక ఇరవై ఇరవై సంవత్సరాలు అయితే వంద సంవత్సరాలు అయితే కొనేటోళ్ళు ఉంటారు తెలుసే లైవ్.
ఇది. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది రోడ్ మ్యాప్ ఆఫ్ ఇండియా. ఇది వచ్చేటప్పటికి సుమారుగా మనకి నైన్టీన్ ఫిఫ్టీలో అయితే ఇది ప్రింట్ అయితే చేయడం అయితే జరిగింది. దీని కాస్ట్ వచ్చేటప్పటికి సుమారుగా మనకి వచ్చేటప్పటికి
రూపాయి నాలుగు నాలుగు పైసలు.
వన్ రూపాయి ఎయిట్ అనాస్ అనమాట. ఇది అప్పట్లో మనకి కాస్ట్ అనమాట, దీని కాస్ట్. తర్వాత వచ్చేది మనకి నైన్టీన్ ఫిఫ్టీలో ఇది మొత్తం కూడా రోడ్ మ్యాప్ అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి road map of India first edition అనమాట. అంటే మనకి అప్పట్లో ఇది తయారు చేయడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా మనం ఒకసారి చూసుకున్నట్లయితే అప్పుడు మొత్తం కూడా ఈ రకంగా అయితే రోడ్ మ్యాప్ అయితే నోటీస్ అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పుడైతే కొలంబియా ఉన్నది కదండి, ఇది కొలంబియా మొత్తం కూడా మనకైతే ఇలా చూపించడం అయితే జరిగింది. మనకి ఇంకా ఇటు సైడ్ వచ్చేటప్పటికి వెస్టర్న్ వచ్చేటప్పటికి బి సైడ్ వచ్చేటప్పటికి భూటాన్ అనమాట. మనకి ఇది వచ్చేటప్పటికి భూటాన్. ఈ భూటాన్ మొత్తం కూడా ఇక్కడైతే మనం ఈ అంతా కూడా చూడొచ్చు అనమాట. బర్మా అన్నీ కూడా అయితే మనకైతే చూడ చూడొచ్చు అనమాట. అదే విధంగా మన ఇండియా మ్యాప్, భారతదేశం మ్యాప్ ఒక్కసారి మొత్తం కూడా అనుసంధానం చేసిన రోడ్లు మొత్తం కూడా మనం ఇప్పుడైతే చూస్తున్నాం అనమాట. ఇదిగోండి ఒకసారి మనం పేర్లు అయితే మీకు క్లియర్గా అయితే కనపడుతున్నాయి కదా. మనం అయితే ఈ మా మంగళూరు, తర్వాత వచ్చి వేలూరు, ఆ ఇవన్నీ కూడా మనకైతే బొంబాయి, ఇదిగోండి బొంబాయి మనకి ఆ ప్రతిదీ కూడా ఇలా అయితే ఇది ఆ చూపించడం అయితే జరిగిందనమాట. అదే విధంగా ఎంత ఆ సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు ఇది కూడా మా అన్నయ్య అయితే చాలా భద్రపరచుకోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడైతే మనకు పాండిచ్చేరి వచ్చిందనమాట, మద్రాసు, తర్వాత వచ్చి అన్నీ కూడా మనకైతే ఇక్కడైతే ఉండడం అయితే జరిగిందనమాట. ఒక్కసారి మనం ఇవన్నీ కూడా మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇది ఇలాంటిది మనం కూడా మా దగ్గర మా అన్నయ్య దగ్గర ఉన్నదన్న ఒక ఉద్దేశంతో మీరు కూడా తెలుసుకో తెలుసుకుంటారన్న ఒక ఉద్దేశంతో అయితే ఈ మ్యాప్ మొత్తం అయితే మీకు చూపించడం అయితే జరుగుతుందనమాట. ఒక్కసారి ఈ మ్యాప్ మొత్తం కూడా మనం చూడొచ్చు. Road map of road map of India అనమాట. ఇది నైన్టీన్ ఫిఫ్టీలో అయితే మనకి దీన్ని ప్రింట్ అయితే చేయడం అయితే జరిగింది. ప్రతిదీ కూడా మన భారతదేశానికి మొత్తం కూడా అనుసంధానమైన రోడ్లు మొత్తం కూడా మనకైతే వీటిలో అయితే చూపించడం అయితే జరిగిందనమాట. దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఒక రూపాయి ఎనిమిది పైసలు మాత్రమేనమాట. ఇది చాలా చాలా అప్పట్లో ఖరీదైన మ్యాప్ అనమాట. ఇది చాలా మంది కూడా ఎనిమిది అనాలి.
ఎనిమిది ఆనాలు.
నమస్తే ఫ్రెండ్స్, మనం అయితే రోడ్ మ్యాప్ ఆఫ్ ఇండియా ఇది వచ్చేటప్పటికి పద్దెనిమిది పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో అయితే ఇది అచ్చు చేయడం అయితే ప్రింట్ చేయడం అయితే జరిగింది అనమాట. అప్పుడు అనమాట చాలా పురాతనమైంది. సుమారుగా ఇప్పటికి ఒక డెబ్బై నాలుగు సంవత్సరాల క్రితం ఈ మ్యాప్ అయితే మనకి ఇప్పుడు మనం అయితే చూడబోతున్నాం అనమాట. దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఒక రూపాయి ఎనిమిది అణాలు అనమాట. మనకు ఆ రోజుల్లో అంత తక్కువగా అయితే ఇది తయారు చేయడం అయితే జరిగింది. అదే విధంగా మన భారతదేశాన్ని అనుసంధానం చేసే రోడ్లు ప్రతిదీ కూడా మనకైతే ఇక్కడైతే ఈ చిన్న మ్యాప్లు అయితే మనకి రోడ్లు అనుసంధాన మ్యాప్లు మొత్తం కూడా క్లియర్ గా అయితే కనబడుతున్నాయి అనమాట. ఇవన్నీ కూడా మీకు ఇవన్నీ కూడా కనబడుతున్నాయి అనమాట. అదే విధంగా ఇటు పక్కన వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి మనకి బర్మా, భూటాన్ అవన్నీ కూడా మనకైతే ఇక్కడైతే ఈ మ్యాప్ లో అయితే చూడొచ్చు అనమాట. మన భారతదేశ మ్యాప్ మొత్తం కూడా మనకైతే ఇప్పుడైతే చూపించడం అయితే జరిగింది అనమాట. ఆ ఇటైతే బంగ్లాదేశ్, నేపాల్, ఇటు సైడ్ అయితే మనకి నేపాల్, తర్వాత వచ్చి అన్ని కూడా మనకైతే క్లియర్ గా అయితే ఉండడం అయితే జరిగింది. అప్పట్లో అంత పాత మ్యాప్ అయితే మనకి చూపించడం అయితే జరిగింది. ఒక్కసారి ఈ మ్యాప్ మొత్తం మడిచిన తర్వాత మనకి ఎలా ఉన్నది, ఒక పుస్తకం టైప్ అయితే మనకి ఆ అచ్చు అచ్చు చేయడం అయితే జరిగింది అనమాట. ఒక్కసారి చూడండి, ఎంతో జాగ్రత్తగా అయితే మనం అయితే దీన్ని మడత పెట్టుకోవాలన్నమాట.
ఇదిగోండి దగ్గర ఫ్రెండ్స్, ఈ మ్యాప్ మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేస్తే ఒక పుస్తకం టైప్, అంటే ఒక దగ్గర దగ్గర ఒక వంద పేజీల పుస్తకం అయితే ఎలా అయితే ఉంటుందో అలా ఆ పుస్తకం వైపు అయితే మనకి ఆ దొరకడం అయితే జరిగింది అనమాట. ఇది వచ్చి రోడ్డు మ్యాప్ ఆఫ్ ఇండియా అని మొత్తం అయితే మన సింబల్, భారతదేశం సింబల్ అయితే ఇక్కడైతే వేయడం అయితే జరిగింది అనమాట. ఈ మొత్తం కూడా మనకి ఆ దీని రే దీని రేట్ వచ్చేటప్పటికి ఇక్కడ వచ్చేటప్పటికి త్రీ నెక్స్ట్ తర్వాత ఇక్కడ వచ్చేటప్పటికైతే three rupees of two paisas ఎంత ఉన్నదన్నమాట. అంటే మనకు ఫస్ట్ మ్యాప్ తయారైనప్పుడు వన్ పైసా ఎయిట్ అనాస్, తర్వాత వచ్చేటప్పటికి దీన్ని మళ్ళీ సేల్ చేసే సమయంలో అయితే త్రీ రూపీస్ టూ అనమాట లాస్ట్ స్టేజ్ లో అనమాట. దానివల్ల ఏంటంటే ఇక్కడైతే three rupees of two paisas అయితే వేయడం అయితే జరిగింది. ఇలాంటి వీడియోలు చూస్తుండండి. ఎంజీ రాజు ఛానల్ మాత్రం సపోర్ట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీ చేయాల్సిందిగా కోరుచున్నాను. నమస్తే ఫ్రెండ్స్, ఇవి మనం చూస్తున్నది మొత్తం కూడా హంస అనమాట. హంసని ఈ రకంగా అయితే చాకుల అలమర లాగా అయితే ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. అది మొత్తం కూడా మీకు అయితే ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అదే విధంగా మనకు వచ్చే ఒకసారి చూసుకున్నట్లయితే మొత్తం డిజైనింగ్ అయితే మొత్తం చెక్కతో అయితే ఇదంతా కూడా ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది అనమాట. అప్పట్లో అంత టెక్నాలజీగా మొత్తం కూడా చేయడం అయితే జరిగింది. ఇది సుమారుగా ఒక ఇరవై నుంచి ఒక నలభై సంవత్సరాల మధ్యలో అయితే ఇవి వీటి తయారీ అయితే బాగా ఎక్కువగా అయితే ఉండేది. ఇంట్లో కొంచెం ఆ ఒక గొప్ప వాళ్ళ ఇంట్లో అయితే ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్త పరుచుకునే వాళ్ళు అనమాట. ఇవన్నీ కూడా కొంచెం ఆ ఇంట్లో అందానికి ఏర్పాటు చేసుకోవడం, అలాగే సెక్యూరిటీ కోసం కూడా ఇవైతే ఏర్పాటు అయితే చేసుకోవడం అయితే జరిగింది. అదే విధంగా ఇదిగోండి మనం అయితే ఇప్పుడు చాక్ అయితే తీసామన్నమాట. అప్పట్లో చాలా చాలా చక్కగా అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పుడు కూడా పొద్దునైతే పోవడం పోలేదన్నమాట. అంత చక్కగా అయితే ఉండడం అయితే జరిగింది. అదే విధంగా రెండోది ఏంటంటే మనకి ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవి ఇవి కూడా మొత్తం కూడా చాకలేను అనమాట. మనకి అదే ఇప్పుడు ఇక్కడ కూడా చూస్తున్నారు కదండి, ఇది కూడా చాకేనమాట. మొత్తం కూడా మనకి ఇలా అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. అన్ని విధాలుగా కూడా ఉపయోగించుకునే వాళ్ళు అనమాట. నమస్తే ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి ఒక డెబ్బై సంవత్సరాల నుంచి ఒక వంద సంవత్సరాల క్రితం బాగా ఆ గొప్ప ఇంట్లో ఫ్రెండ్స్ ఇది వచ్చేటప్పటికి టెలిఫోన్ అనమాట. మనకు వచ్చేటప్పటికి ఇది ఒక ఎనభై సంవత్సరాల నుంచి ఒక వంద సంవత్సరాల మధ్యలో హల్చల్ అయితే చేయడం అయితే జరిగింది అనమాట. ఎందుకంటే ఇది ఒక ఇది వచ్చేటప్పటికి చాలా గొప్ప ఇంటి వాళ్ళ వరకే పెట్టుకోవడం అయితే జరిగింది. అప్పట్లో దగ్గర దగ్గర ఇది వచ్చేటప్పటికి మనకి చాలా అరుదుగా అయితే కనపడేది. ఇది రామ్ చరణ్ సినిమాలో అయితే మన నమస్తే ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి మనకి టెలిఫోన్ అనమాట. ఒక డెబ్బై సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల లోపు హల్చల్ చేసిన ఒక గొప్పింటి వస్తువు అనమాట. ఎందుకంటే ఇది వచ్చేటప్పటికి టెలిఫోన్ మనకి రైల్వే స్టే రైల్వే స్టేషన్ లోను, అలాగే ఆ పోలీస్ స్టేషన్ లో అయితే వీటిలో అయితే వాడకం బాగా ఎక్కువగా అయితే ఉండేది. ఇది వచ్చేటప్పటికి మనకి త్రిబుల్ ఆర్ మూవీలో కూడా రామ్ చరణ్ ఆల్రెడీ పోలీస్ స్టేషన్ లో అయితే మాట్లాడడం అయితే ఈ ఫోన్ తోనే మాట్లాడడం అయితే జరిగింది అనమాట. ఇలాంటి ఫోన్ ఏంటంటే ఈ ఫోన్ కాదు, ఇది కూడా చాలా అరుదుగా ఉండడం అయితే జరిగింది. ఇది ఒక గొప్పింటి వస్తువుగా వాడుకు వాడుకలోకి అప్పట్లో ఉండేదన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి టెలిఫోన్ నెక్స్ట్ జనరేషన్ అనమాట. మనకు వచ్చేటప్పటికి ఇదంతా చెక్కతో అయితే తయారు చేయడం అయితే జరిగింది. తర్వాత వచ్చేటప్పటికి ఇవి వచ్చేటప్పటికి ఇత్తడితో అయితే తయారు చేయడం అయితే జరిగింది. ఇది వచ్చేటప్పటికి సుమారుగా ఒక ఇరవై నుంచి నలభై సంవత్సరాల మధ్యలో అయితే ఇవి అల్చాలు అయితే చేయడం అయితే జరిగింది. మనకు వచ్చేటప్పటికి ఇలా రౌండ్ సిస్టమ్ అయితే వచ్చింది కదండి, అవి ఆ ఫోన్ అనమాట. మనకు వచ్చేటప్పటికి ఇది ఒక గొప్పింటి వస్తువు కింద వాడుకున్న వాడుకునే వాళ్ళు అనమాట. ఇది ఎందుకంటే పెద్ద పెద్ద ఇళ్లలో అయితే ఉండేది. అదే విధంగా ఇంకోటి ఏంటంటే మనకి ఎవరైనా ఫోన్ వస్తే కంపల్సరీ వీళ్ళు ఇంటిలోంచి పక్కన వాళ్ళకి పిలిచి ఇచ్చే ఒకప్పుడు ఇచ్చేవాళ్ళు అనమాట. మీకు కూడా అలాగా అయినట్లయితే ఒక ఇరవై సంవత్సరాల క్రితం కంపల్సరీ అయితే కామెంట్ చేసి మాకు అయితే ఇలా జరిగిందని కంపల్సరీ మీరైతే తెలపాల్సిందిగా కోరుచున్నాను.